హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం కందగడ్డ కూర ఎలా చేయాలో చూసిద్దాం. ఈ కూర వచ్చేసి చాలా త్వరగా అయిపోతుంది. అలాగే ఇందులో ఆనియన్స్, టమోటాలు ఏవి కూడా వేసుకోమన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి దాని ప్రాసెస్ ఎలానో ఇప్పుడు చూసేద్దాం. ఈ కందగడ్డకు వచ్చేసి మట్టి అయితే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇలా పైనుండే చెక్కు మొత్తం తీసేయాలి. చూడండి, చెక్కు మొత్తం ఇలా తీసిన తర్వాత మట్టి అది లేకుండా ఇంకొకసారి వాటర్లో కడగాలి. తర్వాత కందగడ్డను వచ్చేసి కట్ చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలు వచ్చేసి మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు. మనం కుక్కర్లో అది పెట్టినప్పుడు అవి మరీ మెత్తగా అయిపోతాయి. అప్పుడు కూర అనేది చాలా ముద్దగా వచ్చేస్తుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముక్కలను వచ్చేసి ఈ విధమైన సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కందగడ్డని ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ కందగడ్డ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం తిరగవాత వేసేసుకుందాము. ఫస్ట్ ఇలా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి తిరగవాత వేసుకోవాలి. ఇక్కడ తిరగవాత అయితే వేగిపోయింది. ఆ తర్వాత ఇందులో పచ్చిమిర్చి చీలికలు, కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న కందగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. అందులో వాటర్ ఏవైనా ఉంటే కనుక వడగట్టేసుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, కొంచెం చింతపండు రసం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత దీన్నంతా కూడా ఇలా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కూర మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ కూరను వచ్చేసి మరి గట్టిగా కలపకుండా కొంచెం అలా పై పైన కలపాలన్నమాట. లేదంటే ఆ ముక్కలన్నీ చిరిగిపోయి కూర మొత్తం మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. అప్పుడు టేస్ట్ కూడా అంత బాగుండదు. తర్వాత ఇందులో ఇలా కొంచెం బెల్లం వేసుకోవాలి. కూర వచ్చేసి తీయ తీయగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, కూర కూడా మగ్గిపోయింది కదా. తర్వాత లాస్ట్లో అయితే ఇలా కొంచెం పప్పుల పొడిని వేసుకోవాలి. నేనైతే ఈ పప్పుల పొడిలో కొంచెం కొబ్బరి కూడా వేసాను. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కూరకనే కాకుండా ఏ కూరకైనా సరే పప్పుల పొడి కొబ్బరి లాస్ట్లో వేసామంటే కూరకి ఇంకొంచెం టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా కేవలం 10 నిమిషాల్లో కందగడ్డ కూర అయితే రెడీ అయిపోయింది. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.